జ్యోతిష్య శాస్త్రంలో 12 రాసులుంటాయి. ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్వభావం, గుణగణాలు కలిగి ఉంటాయి. కొంతమంది చాలా బహిరంగంగా ఉంటారు, మరికొందరు చాలా రహస్యంగా ఉంటారు. అయితే కొన్ని రాశుల వారి వ్యక్తిత్వం, వారి శక్తి ఇతరులలో ఒకేసారి భయాన్ని, అసూయను పుట్టిస్తూ ఉంటాయి. అలాంటి రాశుల్లో అత్యంత ముఖ్యమైనది Vruschika rasi. చాలామంది Vruschika rasi వారు, వారి కుటుంబ సభ్యులు తరచుగా ఒకే ప్రశ్న అడుగుతూ ఉంటారు. మేము ఎవరి జోలికి వెళ్ళకపోయినా మాపైనే ఎందుకు అందరికన్ను ఉంటుంది, మాపైనే నరదృష్టి, శత్రువుల ప్రభావం ఎందుకు ఎక్కువగా ఉంటుంది? దీని వెనక కేవలం జ్యోతిష్యపరమైన కారణాలే కాకుండా వారి జీవన శైలి, వారి తీవ్రమైన మనస్తత్వానికి సంబంధించిన కారణాలు కూడా ఉన్నాయి. ఈ విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Vruschika rasi వారి జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే వారిని రెండు భాగాలుగా చూడాలి. ఒకటి, బయట ప్రపంచానికి కనిపించే Vruschika rasi. రెండవది, ఎవరికీ అంతుచిక్కని వారి అంతర్గత ప్రపంచం. బయటకు వారు చాలా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా, గంభీరంగా ప్రతి విషయాన్ని లోతుగా గమనిస్తున్నట్లు కనిపిస్తారు. వారి కళ్లలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, ఒక అయస్కాంత శక్తి ఉంటాయి. ఎంత పెద్ద గొడవ జరుగుతున్నా, ఎంతటి భావోద్వేగ సంఘర్షణ అనుభవిస్తున్నా వారి ముఖంలో ఎలాంటి మార్పు కనిపించదు. ఈ నిగూఢ స్వభావమే వారి పాలిట అతిపెద్ద సమస్యగా మారుతుంది. ఉదాహరణకు, ఒక Vruschika rasi వ్యక్తి తన అత్యంత ఆప్తుల చేతిలో మోసపోయి తీవ్రమైన మానసిక వేదన అనుభవిస్తున్నప్పటికీ బయట ఏమీ జరగనట్లే ప్రవర్తిస్తాడు. ఏంటి, అంతా బాగానే ఉందా అని ఎవరైనా అడిగితే ఒక చిన్న చిరునవ్వుతో అంతా బాగానే ఉంది అని మాత్రమే చెప్పుతారు. దీనివల్ల ఏమనిపిస్తుంది? వీరికి భావోద్వేగాలు లేవు, వీరు చాలా కఠినమైనవారు, దేనికి చలించరు, వీరిని ఓడించడం అసాధ్యం అని అనుకుంటారు. వారి అంతర్గత అగ్నిపర్వతాన్ని ఎవరూ చూడలేరు. వారి ఈ మానసిక బలం, నియంత్రణ చూసి ఎదుటివారిలో తెలియని అసూయ, భయం కలుగుతాయి. ఆ అసూయయే నరదృష్టికి అంటే దిష్టిదోషానికి ప్రధాన కారణమవుతుంది. వారిని అర్థం చేసుకోవడమే అసలు సమస్య. వృశ్చిక రాశివారికి సహజంగానే విశ్వసనీయత, పట్టుదల, ఏదైనా విషయాన్ని లోతుగా శోధించే గుణం చాలా ఎక్కువగా ఉంటాయి. తమ వాళ్లు అనుకున్న వారికోసం ప్రాణమివ్వడానికైనా సిద్ధపడతారు. వారి స్నేహానికి, ప్రేమకు హద్దులు ఉండవు. అయితే ఎవరైనా వారికి ద్రోహం చేశారని తెలిస్తే వారిని జీవితంలో క్షమించరు. వారి ద్వేషం కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. పగను చాలా కాలం పాటు మనసులో ఉంచుకుంటారు. ఈ స్వభావం వల్ల వీరికి కొద్దిమందే మిత్రులు ఉంటారు, కాని వాళ్లు జీవితాంతం తోడుంటారు. అయితే వీరి ప్రవర్తన వల్ల తెలియకుండానే చాలామంది శత్రువులు తయారవుతారు. సమాజంలో ఇది చూసేవారికి ఎలా కనిపిస్తుంది?
వీరితో పెట్టుకుంటే ప్రమాదం, వీరు చాలా పగబట్టినవాళ్లు అని ఒక రకమైన భయం ఏర్పడుతుంది. ఈ భయంతో కూడిన వ్యతిరేకతయే ఒక రకమైన నెగటివ్ ఎనర్జీగా మారి వీరిని దెబ్బతీస్తుంది. ఇది కూడా వారిపై నరదృష్టి పెరగడానికి, శత్రు బాధలు ఎక్కువవడానికి ఒక ముఖ్యమైన కారణం. మంచికి చెడుకి కూడా హద్దులు దాటగలరు అనే అభిప్రాయమే వీరికి శాపంగా మారుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, అంటే అంగారకుడు. కుజుడు శక్తికి, ధైర్యానికి, కోపానికి, పోరాటానికి కారకుడు. Vruschika rasi జలతత్వరాశి. ఇది స్థిర రాశి కూడా. దీనివల్ల వీరి భావోద్వేగాలు నీటిలా లోతుగా, స్థిరంగా ఉంటాయి. ఒకే చోట నిలిచి ఉన్న నీరు ఎలాగైతే పాడైపోతుందో అలాగే వీరు తమ మనసులో పెట్టుకున్న బాధలు, పగలు, అనుమానాలు లోపలే కుళ్ళిపోయి వీరిని మానసికంగా విషపూరితం చేస్తాయి. జలతత్వం వల్ల ఇతరుల నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీని, అంటే చెడు ఆలోచనలను స్పాంజిలా పీల్చుకుంటారు. స్థిర రాశి అవ్వడం వల్ల ఆ నెగటివ్ ఎనర్జీని వదిలించుకోలేక చాలా కాలం పాటు మదనపడతారు. కుజుడి ప్రభావం వల్ల ఆ నెగటివ్ ఎనర్జీ తీవ్రమైన కోపంగా, ప్రతీకారేచ్ఛగా మారుతుంది. Vruschika rasi వారిపై దిష్టిదోషం పడినప్పుడు వారికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. అనవసరమైన అనుమానాలు, భయాలు, అందరూ తనను మోసం చేస్తున్నారనే భావన, ఒంటరితనం వంటివి పెరుగుతాయి. చీకటి అంటే భయం, చెడు కలలు రావడం, నిద్రలో ఉలిక్కిపడి లేవడం వంటివి జరుగుతాయి. ఆరోగ్యం పరంగా రక్తం, హార్మోన్లు, జననేంద్రియాలకు సంబంధించిన సమస్యలు, తరచుగా ఇన్ఫెక్షన్లు, చర్మ వ్యాధులు, జీర్ణ సమస్యలు వంటివి ఇబ్బంది పడతాయి. అనుకోని ప్రమాదాలు జరగడం, ముఖ్యంగా నిప్పు, పదునైన వస్తువుల వల్ల గాయాలు కావడం, కుటుంబంలో తీవ్రమైన గొడవలు, ఆప్తుల నుంచి ద్రోహం ఎదురవడం వంటివి జరుగుతాయి. వృశ్చిక రాశివారు తమ ఆలోచనలను, ప్రణాళికలను, బాధలను ఎవరితోనూ పంచుకోరు. తమను తాము ఒక రహస్యంగా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. నాకు ఎవరికీ ఏమీ తెలియకూడదు అనే మనస్తత్వం వీరిది. ఈ అతి గోప్యత వల్ల వారి చుట్టూ ఉన్నవారికి ఎన్నో అపోహలు ఏర్పడతాయి. ఏ సహాయం అడగకుండా, ఏ బాధనో పంచుకోకుండా వీరు విజయాలు సాధించినప్పుడు వీరికి ఏదో తెలియని శక్తి ఉంది లేదా అడ్డదారుల్లో పనులు చేసుకుంటున్నారు అని తప్పుగా అనుకుంటారు. ఈ చెడు అలవాటు వల్ల వారి చుట్టూ ఒక ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. శారీరకంగా, మానసికంగా బలహీనంగా ఉన్నప్పుడు ఈ చిన్న నెగటివ్ ఎనర్జీ కూడా వారిపై పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది.
వృశ్చికరాశి వారిలో ఒక విచిత్రమైన లక్షణం. వారికి ఏదైనా విజయం వస్తే దాన్ని అందరి ముందు ప్రదర్శించడానికి ఇష్టపడరు. అది అందరికీ తెలిసే వరకు నిశ్శబ్దంగా ఉంటారు. దీనివల్ల వారి విజయం బయటకు తెలిసినప్పుడు అది అందరికీ ఆశ్చర్యాన్ని, అసూయను కలిగిస్తుంది. అదే సమయంలో వీరు తమ బాధను, అవమానాన్ని అస్సలు బయటపెట్టరు. లోలోపలే కుమిలిపోతారు. ఆ బాధను శక్తిగా మార్చుకుని మళ్లీ పైకి లేవాలని ప్రయత్నిస్తారు. కాని బాధను పంచుకోకపోవడం వల్ల అది లోపల ఒక విషపూరితమైన నెగటివ్ ఎనర్జీగా పేరుకుపోతుంది. అది వారి ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను పూర్తిగా దెబ్బతీస్తుంది. మరి ఈ సమస్యల నుంచి బయటపడటం ఎలా? ఈ నరదృష్టి ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి కొన్ని సులభమైన పరిహారాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కుజగ్రహ శాంతి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యస్వామి ఆలయానికి గాని హనుమానాలయానికి గాని వెళ్లి పూజలు చేయడం, కందులు దానం చేయడం చాలా మంచిది. ప్రతిరోజూ హనుమాన్ చాలీసా లేదా సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల గుప్తశత్రువుల బాధ తగ్గుతుంది. ఓం అం అంగారకాయ నమః అనే కుజ మంత్రాన్ని జపించడం మంచిది. జలతత్వ పరిహారం. జలతత్వరాశి అయినందున నీటికి సంబంధించిన పరిహారాలు బాగా పనిచేస్తాయి. ప్రతిరోజూ స్నానం చేసే నీటిలో కొద్దిగా కల్లుప్పు అంటే సముద్రపు ఉప్పు వేసుకుని స్నానం చేయడం వల్ల శరీరంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పౌర్ణమి రోజున చంద్రుని వెలుగులో కాసేపు కూర్చోవడం మంచిది. అదృష్టరత్నం. వృశ్చిక రాశివారు పగడం ధరించడం మంచిది. అయితే కుజుడు పాపగ్రహం కాబట్టి ఇది అందరికీ సరిపడదు. మీ పూర్తి జాతకాన్ని ఒక అనుభవజ్ఞులైన జ్యోతిష్యునికి చూపించి వారి సలహా మేరకు మాత్రమే సరైన రత్నాన్ని ధరించాలి. రుద్రాక్షధారణ. త్రిముఖి మూడు ముఖాల రుద్రాక్షను ధరించడం వల్ల కుజగ్రహ దోషాలు తగ్గుతాయి. కోపం, ఆవేశం నియంత్రణలో ఉంటాయి. చెడు దృష్టి ప్రభావం తగ్గుతుంది. ముఖ్యంగా వృశ్చిక రాశివారు చెయ్యవలసింది క్షమించడం నేర్చుకోవడం. పగలు, ప్రతీకారాలు మనసులో పెట్టుకోవడం వల్ల మీకే ఎక్కువ నష్టం జరుగుతుంది. మీ మనసులోని బాధను అందరితో కాకుండా మీరు నమ్మే ఒకరిద్దరు ఆప్తులతోనైనా పంచుకోవడం నేర్చుకోవాలి. అందరినీ అనుమానించడం ఆపాలి. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ దైవారాధన చేయడం ద్వారా వృశ్చిక రాశివారు నరదృష్టి బారి నుంచి తప్పించుకుని ప్రశాంతమైన, విజయవంతమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష్య సంబంధిత విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.